క్లాప్స్ కొట్టండి. Claps, claps. Okay.
నీ మంచి వద్దనే కొంచెం నిలబడతా.
అన్న, దయచేసి అవుటర్స్ బయటికి వెళ్ళండి అన్న, దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి.
Suresh Golden Ongole Bulls. Suresh Golden Ongole Bulls ఈ పేపర్ ఉంది.
PBS Ongole బుల్స్‌కి స్వాగతం.
బుల్స్ రైడర్‌కి కూడా స్వాగతం.
ఛత్రపతి. శివుడు. ఇప్పుడు పైన.
లామినేషన్.
అవుటర్స్ బయటికి వెళ్ళండి. దయచేసి బయటికి వెళ్ళండి అన్న.
ఏ, కూర్చో. ఏ, కూర్చో. ఓ, తో, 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 కింద పడిన దాంట్లోనే వేసుకో బ్యాగ్.
రెడ్డి గారు, ఈ జత అయితే కమాండా? ఓకే.
షార్ట్ తీ తమ్ముడు.
మనకు
షార్ట్ వీడియోలు తీయడానికి రాదు.
నేను తీసుకుంటలే.
అన్న తీస్తారు అక్కడే. తీసుకోలే, తీసుకో.
వద్దు ఇంకా. ఉన్నకన్నా ఎగురాడతావు కదా అబ్బా నువ్వు.
కోర్టులో లాగుతున్నటువంటి జత, ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దు శ్రీ స్వామి ఆశీస్సులతో కరియప్ప గారు, gorulakan దొడ్డి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
జరగండి, జరగండి, జరగండి.
కుడివైపు ఎద్దు ఎస్సీఆర్ మద్దిలేటి గారు, సింగవరం గ్రామం, శ్రీ బెలగల్ల మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా, సీమాంధ్ర రాష్ట్రం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మళ్ళీ వస్తా.
డ్రాలో 9వ జత అయినటువంటి గంగమ్మ తల్లి ఆశీస్సులతో Porinti Vishnumokshith Reddy గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Suresh golden Ongole bulls YouTube channel. గిడై గిడై. Suresh golden Ongole bulls YouTube channel. ఇంతలకు రా, బ్యాగు ఇవన్నీ తీసుకుని ఎద్దు ఇది ఇక్కడనే వస్తుంది. ఎద్దు ఇక్కడనే వచ్చింది. బ్యాగు ఇది తీసుకున్న లాంటి. ఏ జర్రే జర్రే, ముడి మీద పెట్ట జర్ర జర్రే జర్రే, తీసుకో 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 తీసుకో. ఇక్కడ దగ్గర, ఇక్కడ ఇక్కడ ఏ ఏ కిందకి.
అవుటర్స్ బయటకు ఉన్నాను దయచేసి. తెల్లకాల తగిలితే వాతలు పడుతుంది మీకు, పండ్లు పోతాయి మళ్ళా.
హాయ్ బ్రో, లైవ్ ఎలా వస్తుంది బ్రో? ఓకే పవన్ బ్రో, ఒంగోలు
శీల కొట్టనా? శీల కొడితే ఎంత అవుతుంది?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎద్దుల జత కన్నా 38 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
యూట్యూబ్లో షేర్ చేయి బ్రో. ఇవి మన గట్టు మండలం బ్రో, గొర్రెకాంతోటి కర్రెప్ప కంబైండ్ జత.
ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దేమో కుర్మ కర్రప్ప గారు, గొర్రెకందొడ్డి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దేమో ఎస్సీఆర్ సింగవరం గ్రామం, సి బెలగల్ల మండలం, సీమాంధ్ర రాష్ట్రం.
Hi friends, Suresh golden Ongole bulls YouTube channel.
ఏదన్నా YouTube అవును చెప్పిండు కదా ఇందాక అనౌన్స్మెంట్ చేసిండు భీమేష్ మంజుల యూట్యూబ్ ఛానల్.
రెడ్డి గారు
అదే అదే అదే.
అట్లా చెప్పు అదే.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల చూడండి, 3 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానానికి 34 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
Suresh golden Ongole bulls YouTube channel. Okay bro. Jogulamba Gadwal జిల్లా గట్టు మండలం కుర్రకర్రప్ప గారి ఎద్దు ప్లస్ కంబైండ్ జతానా ఇది. కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగంలో Suresh golden Ongole bulls, Suresh golden Ongole bulls YouTube channel, YouTube channel
live అంటారు, లైవ్ రాలే చెక్ చేస్తే కానీ
Suresh golden subscribe చేసుకోండి. ఒంగోలు బుల్స్ వీడియోస్ మాత్రమే వస్తాయన్నా. ఓకేనా? ఓకేనా? 11 మంది చూస్తున్నారన్న కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగాన్ని. అన్న లైవ్ అక్కడక్కడ కట్ అవుతుంది అన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 43 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
లైవ్ క్వాలిటీ ఎలా ఉందన్న? Suresh golden Ongole bulls YouTube channel అన్న. మన ఒక ఛానల్లో కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
డ్రాలో 9వ జత గంగమ్మ తల్లి ఆశీస్సులతో పోరెడ్డి విష్ణుభక్షిత్ రెడ్డి గారు ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం ఫ్రం నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Suresh golden Ongole bulls YouTube channel అన్న. ఓకే అన్న, thank you అన్న. ఆరియా సుబ్బబాబు thank you అన్న.
లైవ్ నా సొంత లైవ్ పెడతాను.
హాయ్ అన్న. రవి అన్న హాయ్ అన్న. Suresh golden Ongole bulls YouTube channel అన్న.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 35 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగం తెలంగాణ రాష్ట్రం కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తు ఎస్సీఆర్ మద్దిరెడ్డి గారు సింగవరం గ్రామం, సి బెళగల్ మండలం, సీమాంధ్ర రాష్ట్రం. దయచేసి కమిటీ సభ్యులు చెప్తున్నారు, ఇంకా జతలు చాలా ఉన్నాయి. దయచేసి కోర్టు ఆవరణలో ఎవరు కూడా నిలబోయరాదు, కోర్టు అవతల మాత్రమే నిలవసుకోవాలా.
Gorulakan Doddi Kurra Kareppa and command bulls అన్న. హాయ్ అన్న వెంకట రావన్న, హాయ్ అన్న. అన్న, మన లైవ్ ఎక్కడి వరకు వెళ్తుందో ఒకసారి కామెంట్ చేయండి అన్న. ఇది కొత్తపల్లి గ్రామం, న్యూ కేటగిరీ విభాగం.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాలు.
ఓకే, thank you అన్న. అన్న, మన లైవ్ ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దామన్నా.
ఐదవ స్థానానికి 33 సెకండ్ల వెనుకబడి కొనసాగుతున్నాయి.
మీ విలేజ్ పేరు సెండ్ చేయండి అన్న.
రెండు రెండు జతే.
విజయవాడ అన్న, ఓకేనా?
కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తు పుష్ప అంటున్నాను, తగ్గేదే లాగుతుంది మళ్ళా.
thank you అన్న. Thank you అన్న.
తగ్గేది మచ్చా.
గుర్తుకొచ్చిందన్న, విజయవాడ వెంకట్రావు అన్న, thank you అన్న.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని 55 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానానికి 37 సెకండ్ల వెనుకబడి కొనసాగుతున్నాయి.
Thank you అన్న. అన్న, కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Suresh golden Ongole bulls YouTube channel అన్న. మన ఛానల్ రెండు ఉన్నాయన్న. 63,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారన్న పెద్ద ఛానల్లో.
డ్రాలో 9వ జత ఓరెడ్డి విష్ణుమోక్షిత్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
రెడ్డి గారు, ఎవరైనా ఫోన్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పండి.
భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందంటే ప్రతి ఒక్కరికి వెళ్ళి మరి భోంచేయవలసిందిగా మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా భోంచేయని వారు ఉంటే వెళ్ళి భోంచేయవలసిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే అన్న. లైవ్ ఎలా వస్తుంది కామెంట్ చేయండి అన్న. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానానికి 29 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అన్న, లైవ్ చూస్తున్నారన్న, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఇంకా
నా అవుటర్స్ బయట ఉన్నారా దయచేసి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో 9వ జత గోరెడ్డి విష్ణు అక్షిత్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ
ఏ బాబు,
ఇంకా ఉన్నాయి
మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
18 జతలు మొత్తం.
మధ్యలో కోర్టులో ఎవరు నడసకండి దయచేసి అన్న. అలాగే Shri Shri Varahanjaneya స్వామి జాతర సందర్భంగా అంతర్రాష్ట్ర న్యూ కేటగిరీ విభాగం ఎద్దుల బండి లాగి పోటీలకు మొదటి బహుమతి దాత 40,116 రూపాయలు గౌరవనీయులైన శ్రీ ఎస్ఏ సంపత్ కుమార్ గారు, AICC general secretary, Chhattisgarh incharge.
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel అన్న.
రెండవ బహుమతి దాత సంగపురం రావణన్న గారు, సింగిల్ బెంచ్ మాజీ అధ్యక్షుడు గారు. అలాగే
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel subscribe చేసుకోండి అన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకుని 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
కొత్తగా చూస్తున్నారు.
బాబుగా పేపర్ తీసేయి యజమాని, పేపర్ తీసేయి కవి. అలాగే రెండవ బహుమతి దాత 30,116 రూపాయలు శిక్షవల్లి ఆచార్య గారు, రాష్ట్ర పిసిసి అధికారి ప్రతినిధి. అలాగే మూడవ బహుమతి దాత 20,116 రూపాయలు ఉత్తనూరు జయన్న గారు, ఐజా మండలం అధ్యక్షుడు. నాలుగవ బహుమతి దాత 10,116 రూపాయలు దాత మేడికొండ శాస్త్రి బజారు కుమారుడు Sastry Muniswamy గారు, యువ నాయకుడు.
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel subscribe చేసుకోండి అన్న యూట్యూబ్ ఛానల్.
అలాగే ఐదవ బహుమతి దాత
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 38 సెకండ్ల పూర్తి 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 26 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
ఎడమ వైపు లాగుతున్నటువంటి ఎత్తేమో కురువ కర్రప్ప గారు, gorulakan doddi గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా. కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తేమో ఎస్సీఆర్ మద్దిరెడ్డి గారు, సింగవరం గ్రామం, జి వెలగల్ల మండలం, కర్నూలు జిల్లా.
అన్న, కొత్తగా చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మన వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో కామెంట్ చేయండి అన్న.
ఎడమ వైపుదేమో తెలంగాణ రాష్ట్రానిది, కుడి వైపుదేమో సీమాంధ్ర రాష్ట్రానిది.
ఐదవ బహుమతి దాత జి వినోద్ గారు, క్రీస్తేసులు బుగ్గారెడ్డి గారు.
మన వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దామన్నా.
అలాగే స్టీల దాత వచ్చేసి తిక్కరామన్న, బైనపల్లి రంగస్వామి గారు, కేఎస్ లింగన్న సన్ ఆఫ్ పాసి లింగన్న గారు.
సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న కొత్తగా చూస్తున్న వాళ్ళు.
రెండవ బహుమతి 3116 బోయ శివ క్రీస్తేసులు.
సీమాంధ్ర రాష్ట్రానిది. ఎడమ వైపు లాగుతున్నటువంటి ఎత్తేమో తెలంగాణ రాష్ట్రానిది.
నీదే పడుతుంది, మీటర్ దూరం ఉండనా? Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
అలాగే రెండవ బహుమతి దాత 3116 బోయ శివ క్రీస్తేసులు బోయ కాడప్ప గారు. అన్నదానానికి దాతలైనటువంటి దాతలు కేఆర్ జనార్దన్ గారు, Bhimesh Achari, N Pullaiah Shetty, Noble hospital Kurnool, Sastra hospital Kurnool, Kotha Sai Kurnool, BSF R Anjaneyulu గారు, తెలుగు వీరేష్ క్రీస్తేసులు తెలుగు నాగన్న గారు, గొంగిళ్ళ నరసింహులు గారు, వీరందరూ కూడా అన్నదానానికి సహకరించారు దాతలు.
సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే.
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ
రెడ్డి గారు అనౌన్స్మెంట్ చేయండి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
డ్రాలో 9వ జత అయినటువంటి గంగమ్మ శిష్యులతో పోరు నంద్యాల జిల్లా దయచేసి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నీళ్ళు కూడా అంతే కదా.
అన్నా అవుటర్స్ డౌన్
దయచేసి అవుట్ సైడ్ బయటకు వెళ్ళాలి.
బాబు, అవుటర్స్ అన్న కాదు
సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే.
అన్నా, నిదానం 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 అన్నా. ఓకే, మళ్ళా తగిలి అన్నా, తప్పించి మళ్ళీ.
ఇంకా సమయం మిగిలి ఉండగానే క్రాస్ చేసుకోవడం జరిగింది.
ఓకే,
డ్రాలో 9వ జత దయచేసి త్వరగా మెట్ల జతని కోర్టులో ప్రవేశపెట్టారండి.
ట్రాక్టర్ డ్రైవర్ వెళ్ళమ్మా.
Hi friends, Suresh golden Ongole Bulls YouTube channel అన్న.
అన్న, అవుటర్స్ దగ్గర రావదండి దయచేసి. ఆ గాడి కూడా సిద్ధంగా వచ్చింది, రెడీగా.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ తిక్కనాథ స్వామి ఆశీస్సులతో కురువ కార్య ప్రకారం గొర్రెకందటి గ్రామం కమాండ్ ఎస్సీఆర్ మద్దిరెడ్డి గారు, సింగవరం గ్రామం, సి బెనగల్ల మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల్లో 16 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని 2850 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాయి. వీటికి 5 స్థానాల్లో ఏ స్థానము దక్కలేదు. 9వ జత గంగమ్మ తల్లి ఆశీస్సులతో బోరెడ్డి విష్ణుమోక్షిత్ రెడ్డి గారు, ఉయ్యాలవాడ గ్రామం, ఉయ్యాలవాడ మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు త్వరగా మీ తన కోటలో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.